పరిశుద్ధమైన నామంలో మీ అందరికి శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది మొదటి అధ్యాయము ఇరవై ఆరవ దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయుదము మానవులమైన మనము దేవుని పోలికలోను దేవుని స్వరూపములో మనము సృజించబడ్డాము మానవులందరినీ కూడా దేవుని కంటే కొంచెము తక్కువ వారిగానే మనలను దేవుడు చేస్తాడు ఆదాము అవ్వలు ఏదేను వనములో వారు నివసిస్తున్నప్పుడు వారు మహిమను కలిగి ఉన్నారు అపవాది చేత మోసపరచబడి వారు దేవుని స్వరూప్యాన్ని పోగొట్టుకున్నారు వారు దేవుని మాట కంటే అపవాది మాట ఎందు నమ్మిక ఉంచారు అపవాది వారితో చెప్పినటువంటి మాట ఆ పండు మీరు తిను దినము మీరు దేవతలవుతారు అని చెప్పినట్లుగా అనగా దిగంబరత్వం కలిగి మీరుంటారు అని వారికి తెలియచేసినట్లు అవ్వ ఆ పండు తిన్నది తాను తినమే కాకుండా ఆ దాము చేత తినిపించింది వారిలో ఉన్నటువంటి ఆ మహిమ పోయి వారు దయ్యపు రూపానికి మార్చబడ్డారు వారిద్దరు కూడా దిగంబరులుగా మార్చబడ్డాక వారు దిగంబరత్వాన్ని బట్టి వారు చెట్ల చాటున దాగుకొన్నారు దేవుడు ఇచ్చినటువంటి ఆ స్వరూపాన్ని వారు పోగొట్టుకున్నారు దేవుడు వారి జీవితంలో కలగచేసిన శాంతి సమాధానం సంతోషం ఆనందం వారి జీవితంలో కుటుంబ అభివృద్ధి వీటన్నిటిని వారి జీవితంలో అపవాది దొంగిలించారు ఎప్పుడైతే వారు దేవుని మాట విడిచి అపవాది స్వరం విన్నారు వారు మహిమను కోల్పోయారు ఈ రోజు అపవాది అనేక మంది నైతికంగా వారిని శోధించి వారిని దేవునికి దూరము చేసి దిగంబుర్లుగా చేసి నిత్య నాశనానికి అపవాది నెట్టివేస్తుంది అనేక మంది అపవాది యొక్క ఆలోచనలకు అపవాది తలంపులకు లోనవుతూ గురవుతూ అపవాది చేతిలో చిక్కబడి అనేక మంది లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు దేవుడు తన స్వరూపములో మానవుణ్ణి కలగ చేశాడు కానీ మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఆజ్ఞ అతిక్రమే పాపం పాపము వల్ల వచ్చిన జీతము మరణం అని లేఖనము తెలియచేస్తుంది ఈ దినాలలో అనేక మంది దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తూ దేవుని ఆజ్ఞను అతిక్రమించటము ద్వారా పాపము మనలో ప్రవేశిస్తుంది పాపము మనలో ప్రవేశించినప్పుడు ఆ పాపము మనలను మరణానికి నడిపిస్తుంది ఈ ఉదయకాల వినుచున్నా సహోదరి సహోదరుడా ఈ మనము దేవుని విశ్వాసముంచి మన పాపముల కొరకై మనము పశ్చాత్తాపడితే క్రీస్తు ప్రభుల వారు సిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన రక్తముతో ఆయన మనలను కడిగి పవిత్ర చేయగలిగిన దేవుడు మానవ జీవితంలో ఉన్న ఆ పాప శాపము నుండి మరేది కూడా మనల్ని విడిపించలేదు యేసు మనలను ఆయన విడిపించే దేవుడు ఆయన మనలను స్వస్థపరిచే దేవుడు ఏ స్వరూప మనం కోల్పోయామో మరలా ఆ స్వరూపాన్ని తిరిగి ఇవ్వడానికి యేసు క్రీస్తు ప్రభులు వారు సిలువ మరణాన్ని పొందారు ఆయన ద్వారా మన జీవితములో కోల్పోయినటువంటి ఆ స్వభావాన్ని ఆ స్వారూప్యాన్ని ఆ శాంతి సమాధానాన్ని ఆ అభివృద్ధిని మరలా క్రీస్తు ద్వారా మన జీవితంలో కలగ చేయడానికి తండ్రి తన కుమారుడిని సిలువ మరణానికి అప్పగించాడు మరి సహోదరి సహోదరుడా ప్రభువును అంగీకరించేవా ఒకవేళ అంగీకరించకపోతే ఈ ఉదయ కాలము యస్సుని మీ సొంత రక్ష శిక్షకునిగా అంగీకరించండి మీ జీవితంలో ఉన్న శ్రమలే కావచ్చు కష్టాలే కావచ్చు బాధలే కావచ్చు మీలో ఆ పాప శిక్ష ఏదైనా సరే మీలో ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మిమ్మల్ని విమోచించగలిగిన వాడు విడిపించగలిగిన వాడు తిరిగి మరలా తన స్వారూప్యాన్ని మనకి అనుగ్రహించగలిగిన శక్తి కలిగిన దేవుడు మరి ఉదయ కాలము ఆ ప్రభువుని మీ సొంత అంగీకరించి పశ్చాత్తాపడి ప్రభు ఎదుట మీ అతిక్రమములను ఒప్పుకున్నప్పుడు దేవుడు నమ్మదగిన వాడు మన అతిక్రమములన్నిటి నుండి ఆయన మన జీవితంలో గొప్ప విడుదలను స్వస్థతను విమోచనను ఆయన కలగచ్చేయలిగిన దేవుడు అటు క్రీస్తు స్వారూప్యములోనికి ఈ ఉదయం కాలం మనందరము మారునట్లు అటు పశ్చాత్తాపం కలిగిన హృదయమును దేవుడు మనకి అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భావిందాం మిక్కిలిగా మిక్కిలిగా మా ప్రియా పర్లోప్రీ మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిం ఏ కాల ధ్యానాంశాలు బిడ్డలందరినీ మీరు దీవించండి ఆశీర్వదించండి ఎవరైతే మీకు దూరమై స్వరూపాన్ని పోగొట్టుకున్నారో వారందరినీ ఉదయం కాలము మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను అపవాది చేతుల్లో నుండి వారికి విడుదలను కలగచ్చేయండి వారి జీవితంలో నెమ్మది సమాధానమును స్వస్థతను మీరు కలగచేసి ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా మార్చమని ఏ కాల ప్రార్థన అవసరతకున్న బిడ్డలందరి మీరు మేలు చేసి రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదము పరిశుద్ధాత్మ నింపుదలను దయచేసి మీ నిత్య రాజ్యానికి వారసులుగా మార్చమని ఏ సునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి